నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా జడ్చర్ల మండలం మరి ఎక్కువాయపల్లి గ్రామంలో శివాలయం దగ్గర, శివాలయం ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉన్నాము. మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతము ఎక్కువాయపల్లి గ్రామంలో శివపార్వతుల కళ్యాణం కోసం చాలా చక్కగా విద్యుత్ కాంతులతో వెలుగులీనుతున్న శివాంజనేయ స్వామి దేవాలయం మనం చూస్తూ ఉన్నాము. మరి పైన చక్కగా కాషాయ జెండలు విద్యుత్ దీపాలతోటి కాంతులీనుతున్న ఎక్కువాయపల్లి గ్రామ శివాలయము రేపు జరగబోయే శివ మహాశివరాత్రిలో శివరాత్రి జరగబోయే కళ్యాణానికి మరి ముస్తాబైన పూలమాలతో మరియు పూలమాలలు మామిడి తోరణాలతో అలంకరణకు సిద్ధమైంది. రేపు ఇరవై ఆరవ తేదీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణానికి సంసిద్ధమైన మరి శివాలయాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాము. ఇక్కడే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖులలో మరి పెద్దిరాజుల వీధి నాటకం కూడా ప్రదర్శన అవుతుంది. మనం చూస్తూ ఉన్నాము. అతిపెద్ద ఏకశిల ధ్వజస్తంభము అక్కడే మరి ఆంజనేయ స్వామి ఆలయ విగ్రహమూర్తిని కూడా మనం చూస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.